హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
కార్మికులకు వ్యతిరేకంగా చేసే విధానాల్లో మార్పు ఏమీ లేదు. ప్రావిడెంట్ ఫండ్ చెల్లించనటువంటి యజమానులకి గతంలో 25% జరిమానా ఉండేది, దాన్ని 5% కుదించారు. ఇప్పుడు ప్రావిడెంట్ ఫండ్ చెల్లించే యజమానులు కూడా చెల్లించకుండా మానేస్తారు. ఆ విధంగా యజమానులకు అనుకూలంగా గతంలోనే 17.4 లక్షల కోట్ల రాయితీలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అత్యంత ధనవంతులందరికీ. ఈ రోజు కూడా ధనవంతుల పక్షపాతంగా బీజేపీ వ్యవహరిస్తుంది. కార్మికులకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లని అమలు చేయాలని చెప్పి చూస్తూ ఉంది. స్కీమ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, వాళ్ళని కార్మికులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాం. పాత పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ఈ డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా ఈ డిమాండ్స్ డే జరుగుతుంది. ఇదే కేంద్ర ప్రభుత్వం ఇదే మొండి విధానం కొనసాగిస్తే రాబోయే కాలంలో మా పోరాటాలను ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. అన్నింటికంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వ రంగాల్ని ప్రైవేట్ చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ప్రభుత్వం, కొత్త ప్రభుత్వంలో కూడా మార్పులేదు. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి ప్రైవేటీకరణ విధానాల్ని వెంటనే ఆపాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రజల యొక్క ఆస్తితో నిర్మించుకున్నది, ప్రజల యొక్క సంపద. అందుకని ఈరోజు కేంద్ర ప్రభుత్వ రంగం, అది స్టీల్ ప్లాంట్ అయినా, పోర్ట్ అయినా, బిహెచ్పి అయినా, షిప్ యార్డ్ అయినా, హిందుస్థాన్ పెట్రోలియం అయినా, ఇవన్నీ ప్రజల యొక్క ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళ కట్టబెట్టాలని ప్రయత్నం చేయడం దుర్మార్గం. స్టీల్ ప్లాంట్ ప్రత్యేకంగా 2020లో పోస్కో దక్షిణ కొరియా కంపెనీకి ఎంఓయూ చేశారు, వాళ్ళకి అప్పచెబుతున్నట్టుగా. కానీ కార్మికుల ఉద్యమాల వల్ల, మా పోరాటం వల్ల ఈ రోజుకి కూడా 1% కూడా ప్రైవేట్ కాకుండా నిలబెట్టుకున్నాం. అందుకని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని స్టీల్ ప్లాంట్ సవ్యంగా
రాష్ట్ర వ్యాప్తంగా కోరికల దినోత్సవం సందర్భంగా మేము ఉమ్మడిగా స్కీమ్ వర్కర్లు అందరము కూడా మేము కోరికలు అడుగుతున్నాము. మా కోరికలు ప్రధానంగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి, 18 సంవత్సరాల నుంచి మేము పని చేస్తూనే ఉన్నాము. మా పని భారాన్ని అయితే గవర్నమెంట్ గుర్తించట్లేదు. మాకు కనీస వేతనం ఇవ్వాలని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాము. మా స్కీమ్ వర్కర్లని పనిభారం అనేది విపరీతంగా పెరిగింది. ASHA, anganwadi, mid day meals, ఆర్పీలు, యుఓఈలు అందరికీ కూడా విపరీతమైన పనిభారం అయితే పెరిగింది. పనిభారాన్ని తగ్గించాలని, కనీస వేతనం గుర్తించి ఇవ్వాలని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని వాళ్ళకి కనీస వేతనం ఇవ్వాలని, పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా మేము పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ విధానం మనకి గవర్నమెంట్ ఇచ్చే విధానంలో అమలు చేయాలని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది చేయకుండా కాపాడాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్లోనే కాపాడాలని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. ఆశ ఈరోజు పని విపరీతమైన రేట్లు అయితే పెరిగాయి. ఆశా వర్కర్ల జీతాలు అయితే చిన్న కొద్ది కాలంలోనే ఉన్నాయి. ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకున్న విధానంలో ఉన్నది మా ప్రభుత్వం విధానాలు. ఈ విధానాలు మార్చుకోవాలని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాము. ఈ విధానాలు మార్చుకోకపోతే రాబోయే భవిష్యత్ కాలంలో మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.